డాక్టర్ చార్ల్స్ స్టాన్లీతో ఇన్ టచ్. దేవుని విశ్వాసంతో 45 ఏళ్లుగా పండగ చేసుకుంటున్నారు.
బ్యాంక్ నుంచి ఒక్క క్షణంలో డబ్బు తెస్తుంటే రెండవ క్షణంలో నా డబ్బంతా పోయిందని తెలుసుకున్నాను. ఈ విధంగానే నేను నా కుమారుడి డ్రగ్ అలవాటు మార్గం గురించి తెలుసుకోవడం మొదలైంది. ఎదిగేప్పుడు నా జీవితం ఈజీగా లేదు. నా తండ్రి అబ్యూజివ్గా అధికారం చేస్తూ ఉండేవాడు. ప్రతిరోజూ విపరీతంగానే ఉండేది. కనుక మా అబ్బాయి పుట్టినప్పుడు అతడు ఆ బాధను అనుభవించకూడదు అని అనుకున్నాను. అందుకనే అతనికి అన్నీ ఇచ్చాను. అలా చేయడం అతన్ని ప్రేమించడం అనుకున్నాను. అయితే అది కాదు. సమయం అతన్ని మత్తుకు బానిసగా చేసివేసింది. 5 ఏళ్లు మేము మా కారులో ఉండేవాళ్లం. తెల్లవారితే ఏమవుతుందో అన్న ఐడియా లేకుండా. మేము బ్రతకడానికి ఇతరుల దయ మీద ఆధారపడి ఉన్నాము.
మీరేదైనా కష్టమైన దాన్ని ఎదుర్కొంటూ ఉంటే దీనిని గుర్తుంచుకోండి. దేవుడికి ఎన్నడూ కష్టం కాదని. మీరెక్కడ ఉన్నారో ఆయనకు తెలుసు. మీకాయన సహాయం చేస్తాడు.
చార్లెస్ స్టాన్లీ దేవుని వాక్యాన్ని బోధించడం విన్నప్పుడు నా జీవితం ఆ క్షణం కొరకు సిద్ధపరచబడినట్లు అనిపించింది.
మీరాయన్ని నమ్మాలని అంటాడు. మీరు దేన్ని ఎదుర్కొంటున్నా సరే ఒక్కొక్క అడుగుతో అప్పుడు బయటకు మంచిగా రాగలుగుతారు.
నాకున్న దానికంటే మంచి జీవితాన్ని నా కుమారుడికివ్వడానికి అన్ని విధాలా ప్రయత్నించాను. అయితే అలా క్రీస్తు లేకుండా చేశాను. అతడు డ్రగ్స్ మానివేశాడనుకున్నా. సరే, మేము ఇంటికి వెళ్తుండగా అతడు మీడియంలోని సైన్ని గుద్దివేశాడు. నేను పట్టుకున్నాను. అందువల్లనే నేను కిటికీలోంచి బయటపడకుండా ఆపగలిగింది. అతడు గదిలోనికి వచ్చి మోకాళ్ళూని ఏడవడం మొదలుపెట్టి ఇలా అన్నాడు, అమ్మా, నేను నిన్ను దాదాపుగా చంపేశాను.
అది అతన్ని మార్చివేసింది. అది అతనికి మేలుకొలుపులా అయింది. ఇప్పుడు ఇద్దరం ఒకే అపార్ట్మెంట్లో ఉంటాం. ఇప్పటికి 2 ఏళ్లైంది నా బిడ్డ డ్రగ్స్ తీసుకోవడం మానివేసి. మా జీవితం మళ్లీ బాగుంది. నాలాంటి వారికి నేను సహాయంగా ఉండాలనుకుంటాను, అవసరతలో ఉన్నవారికి. యేసు ఉపమానములు నాకెంతో ఇష్టం. తప్పిపోయిన కుమారుడు నా కుమారుడే. నా దగ్గరున్న ప్రతిదీ అతడు తీసుకుని పోగొట్టాడు. అయితే తిరిగి వచ్చినప్పుడు అదంతా మర్చిపోయి క్షమించబడింది. అతను తిరిగి రావాలనుకున్నాను అంతే. ఇలా దేవుడు నన్ను ప్రేమించాడు. నా మిగతా జీవితమంతా ఆయన్ని ప్రేమిస్తూ గడిపేస్తాను.
ఇప్పుడు ఇన్టచ్లో దేవుని చిత్తమునకు రాళ్ల మార్గము. బైబిల్లోని అత్యంత ముఖ్యమైన విషయాల్లో ఒకటేంటంటే దేవుని చిత్తము. అవిశ్వాసులు ఒకలా ఆ ఐడియాని అపహసిస్తే విశ్వాసులు ఎక్కువగా పట్టించుకోరు. అయితే నిజం ఏంటంటే ప్రతి ఒక్కరోజు మనందరం ఒకటి దేవుని చిత్తములో నివసిస్తున్నాము లేదా దేవుని చిత్తమునకు బయట. అది మనం చేసుకునే ఎంపిక. జీవితంలో ఎదుర్కొనే నిర్ణయాల మీద ఆధారంతో చేసుకునే ఎంపిక అది. వాటిలో ఎన్నిటినో ఎదుర్కొంటాం. కనుక మన జీవితానికి దేవుని చిత్తం గురించి ఆలోచించినప్పుడు ఆయన చిత్తమును ఎలా తెలుసుకోవాలన్న దాని గురించి ఆలోచిస్తాం. ఆయన చిత్తం ఏంటో తెలిసినప్పుడు ఏం చేయాలి అన్నది. మీరు ఆయనకు విధేయత చూపుతారా లేదా కేవలం దాని గురించి ఆలోచిస్తారా? కొన్నిసార్లు సమస్యలో స్వయంగా ఎందుకు పడతారని ఆశ్చర్యపోతారా? నేను గాని ఒకవేళ పలానా పలానా దాని గురించి ఆలోచించి ఉంటే ఎంతో ముఖ్యమైన విషయం. కనుక నేను ఆలోచించగా ఈ సందేశం యొక్క శీర్షిక ఇలా ఉండాలని అనుకున్నాను: దేవుని చిత్తమునకు రాళ్ల మార్గము. ఎందుకంటే అదంత ఈజీ కాదు. మార్గంలో అడ్డబండలు ఉంటాయి మనం గాని జాగ్రత్తగా లేకుంటే. కనుక సింపుల్గా నేనేం చేయాలని అనుకుంటున్నానంటే అడ్డంకులను గురించి చెప్పి స్వయంగా మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోవాలని. అందుకనే నా జీవితం కొరకు దేవుని చిత్తాన్ని వెతకడం లేదు. నా జీవితంలోని అత్యంత ముఖ్యమైన విషయాల్లో ఒకదాన్ని నెగ్లెక్ట్ చేశానా? కనుక నా దగ్గర చాలా పాయింట్స్ ఉన్నాయి, మీరు వాటన్నిటినీ వ్రాసుకోవడం మంచిది. ఇంకా ఇప్పుడు నెంబర్ 1తో నేను మొదలు పెడతాను. రాళ్ల మార్గాల్లో ఒకటి సింపుల్గా ఇదే. అదేంటంటే స్వయం చిత్తము. మనకు మార్గము కావాలి. అది మన వంతుకొస్తే గర్వం మరియు స్వార్థము.
చాలా విషయాలను గురించి దేవుణ్ణి అడగాలని అనుకోము, మనంగా చేయాలనుకుంటాం. తర్వాత దేవుణ్ణి బ్లెస్ చేయమంటాం. ఆయన ఆ విధంగా వ్యవహరించడు. ప్రజలంటారు, ఎవరు నా జీవితాన్ని ఎలా జీవించాలో నాకు చెప్పడం లేదు. అది ఎంత బుద్ధిహీనమైన వైఖరి! ఎందుకంటే మనలో ఎవరు కూడా ఒక్కరు కూడా మన జీవితానికి దేవుని చిత్తమును మనకు మనంగా జీవించడానికి సరిపోము. బైబిల్లో ఎక్కడా కూడా అది సాఫీ అయిన మార్గమని చెప్పలేదు. అది రాళ్ల మార్గము. ఆలోచిస్తే దేవుని చిత్తమును చేయడానికి ఎన్నో అడ్డంకులు అడ్డబండలు ఉంటాయి. మీ జాబులో వాటిని ఎదుర్కొంటారు, ఇంటి వద్ద ఎదుర్కొంటారు. మీ జీవితాన్ని చూసి దాని గురించి ఆలోచించండి. ఎన్నిసార్లు దేవుని చిత్తానికి బయట అడుగు వేశారు? మీ జీవితం కొరకు దేవుని చిత్తాన్ని దాదాపుగా ఎన్నిసార్లు మిస్ అయ్యారు? కనుక అది రాళ్ల మార్గము. నేను సింపుల్గా ఈ బండల్లో కొన్నిటిని చెప్తాను. అందులో స్వయం చిత్తం అనేది మొదటిది. రెండవది ఏంటంటే ఇతరుల ప్రభావము. మీ జీవితాన్ని ఎలా జీవించాలని ఇతరులు చాలా చాలా త్వరగా చెప్తారు. నిర్ణయాలను ఎలా తీసుకోవాలో, మీ నిర్ణయాలు ఎలా ఉండాలో, మీ డబ్బును ఎలా ఖర్చు పెట్టాలో, ఎవరిని పెళ్లి చేసుకోవాలో, పిల్లల్ని ఎలా పెంచాలో, మీ జీవితాన్ని ఎలా జీవించాలన్న దానికి అన్ని కారణాలను వాళ్ళు చెప్పగలరు. అయితే నిజం ఏంటంటే ఎక్కువగా మీరు తప్పైన వారి మాటలు వింటున్నారు. ఎందుకంటే వినడానికి మీరు సిద్ధంగా ఉంటే మీ జీవితంలోని ఏ ఏరియా గురించి అయినా మీకేం కావాలో చూపించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. వాళ్ళు దేవుని అభిప్రాయం మీద వాళ్ళ అభిప్రాయాన్ని ఉంచి ఇలా అంటారు, అది వినండి. ఎవరైనా ఇలా అంటే నేను గాని నువ్వైతే దీన్ని చూడండి. అసలు ముందుగా వాళ్ళు మీరు కాదు, వాళ్ళు మీరు కాలేరు. మీ జీవితం కొరకు దేవుని పథకం ఏంటో వారికి తెలియదు. మీ జీవితంలో దేవుడు ఏ చోట ఉన్నాడో తెలియదు. మీ జీవితంలో జరిగేది ఘోరంగా ఉందని వాళ్ళు అనుకోవచ్చు. అయితే దేవుడిది పర్ఫెక్ట్ టైంకే ఉందని అనుకోవచ్చు. ఆ అడ్డంకులలో మూడవది ఏంటంటే దేవుని యొక్క సిద్ధాంతములు తెలియకపోవడం. సహజంగా మీకు దేవుని సిద్ధాంతాలు కానీ తెలియకుంటే దేవుని చిత్తంలో నడవలేరు. కనుక కొన్నింటిని మీకు చెప్తాను. ఉదాహరణకు దేవుని చిత్తంలో నడవడానికి ఆ ముఖ్యమైన సిద్ధాంతాలలో ఒకటి నేర్చుకోవడం. వినండి, దేవునికై నిరీక్షించడం తెలుసుకోవడం. క్రైస్తవ జీవితం జీవించడంలోని పెద్ద సమస్య దేవుని సమయమే. తర్వాత ఇక రెండవది ఇదే, దేవుణ్ణి నమ్మడం నేర్చుకోవడం. పరిణామాలన్నిటినీ ఆయనకి వదిలేయండి. ప్రపంచానికి అది తెలియని ఐడియా. దేవుణ్ణి నమ్మి పరిణామాలన్నింటినీ ఆయనకు వదిలేయడం అంటే ఏంటి? విశ్వాసం అంటే దాని గురించే. ఎక్కువగా మనం కఠిన మార్గంలో నడుస్తుంటాం. దేవుని చిత్తం ఎన్నడూ ఈజీగా ఉంటుందని వాగ్దానం చేయబడలేదు. అందరూ అడ్డంకులను ఎదుర్కొంటారు. అయితే మనం ఆయనకు విధేయత గల మార్గంలో ముందుకు సాగుతూ ఉంటాము. తర్వాత నిజమే, ఆ సిద్ధాంతాలలో ఒకటేంటంటే మన అవసరతలన్నీ దేవుడు తీరుస్తాడు. చాలామంది దీన్ని నమ్మరు. వాళ్లకు వాళ్లే ఏర్పరచుకోవాలని అనుకుంటారు. కాదు, మన అవసరతలన్నీ ఆయనే తీరుస్తాడు. మనం దేవుని చిత్తంలో నడుస్తున్నప్పుడు మనకు అవసరమైనవన్నీ పొందుతాము. ఆ తర్వాత ఇతర అడ్డంకులలో ఒకటేంటంటే మన జీవితంలో తెలిసి చేసిన పాపం. మీరిప్పుడు ఈ నాలుగు విషయాలను రాసుకోండి, ఎందుకంటే ఇదంతా దాని గురించే కనుక. ముందుగా దేవుని స్వరము వినకుండా పాపము చెవిటివారిగా చేస్తుంది. ఖచ్చితంగా దేవునికి అవిధేయత చూపాలి అని అనుకున్నప్పుడు మీరు దేవుడు మీ హృదయంతో మాట్లాడి మీకు చూపించాలని అనుకున్నది మీకు వినిపించదు ఖచ్చితంగా. ఇక్కడున్న రెండవ విషయం ఏంటంటే దేవుని దర్శనానికి మనలను గ్రుడ్డివారిగా చేస్తుంది. మనకు దేవుని చిత్తము తెలీదు. కోరి తెలిసి చేసే పాపం మన జీవితంలో ఆయనకున్న చోటుని దేవుని దృష్టిని చూడకుండా గుడ్డివారిగా చేస్తుంది. మీ జీవితం గురించి సంతోషంగా ఉండరు ఒకవేళ మీరు ఎక్కడికి వెళుతున్నారో తెలియకుంటే. తర్వాత మూడో విషయం ఏంటంటే అది దేవుణ్ణి మనం తెలుసుకోవడానికి మన హృదయాన్ని కఠినంగా చేస్తుంది. దేవుని పట్ల అవిధేయత ఎన్నడూ హృదయాన్ని కఠినపరుస్తుంది. అందుకనే ప్రజలు మార్గంలో తడబడుతూ ఉంటారు. ఎందుకంటే పరధ్యానమైన పాపాన్ని వారు తమ జీవితంలోనికి రాణిస్తున్నారు. దేవుని యొక్క ఉన్నతమైనది వారి ముందుంది. అయితే వాళ్ళు జీవితంలోకి పాపాన్ని రానిచ్చినందుకు సైడ్ ట్రాక్లోకి వెళ్ళిపోతారు. అంతేకాదు, నేను ఎన్నోసార్లు ప్రజలు ఇలా అనడం విన్నాను, అసలు నాకు వద్దే వద్దు, దేవుడు నా పట్ల ప్రవర్తిస్తున్నట్లు ఎందుకు ప్రవర్తిస్తున్నాడో నాకు అర్థం కావడం లేదు. కాదు, అది మీరు ఆయన పట్ల ప్రవర్తిస్తున్న తీరు. మీరు ఆయనకు విధేయత చూపడం లేదు. మీకు విషయాలు వర్కౌట్ కావు. మీ పాపాన్ని బ్లెస్ చేస్తాననే వాగ్దానం దేవుని వాక్యంలో లేదు. అలాగే మీ అవిధేయతకు, మీ విముఖతకు జీవితం అంతే ఆ విధంగా ఉండదు. ఆ తర్వాత అవును, దేవుని వాక్యం పట్ల మన మనస్సాక్షిని డల్గా చేస్తుంది పాపము. ప్రజలు ఇలా అన్నప్పుడు, నేను దేవుని వాక్యాన్ని చదివినప్పుడు అది నాకేమీ చెప్పడం లేదు. ఎందుకంటే దేవుని పట్ల మీరు అవిధేయులై జీవిస్తున్నారు, మీరు ఆయన్ని వినడం లేదు. దీని గురించి మీరు ఆలోచించినప్పుడు అదేవైనా చేసేదేంటి? ఆయన పట్ల నా చెవులు చెవిటిగా చేస్తాయి, నా కళ్ళను గుడ్డిగా చేస్తాయి, నా హృదయాన్ని కఠినంగా చేస్తాయి. నేను సమస్యలో పడతాను. మీరు దేవుని చిత్తమునకు బయట ఉన్నప్పుడు జరిగేదేంటంటే ఇదే, ఏదో సరిగ్గా లేదని తెలుసుకోవడం మొదలవుతుంది. ఎందుకనని ఆశ్చర్యపోతారు. వేరే ఎక్కడో చూడండి, మీ హృదయంలోనికి చూడండి, ఏం జరుగుతుందో అని చూడడానికి. నా జీవితంలో నేను నిజంగా దేవుణ్ణి తెలుసుకుని ఆయన చిత్తములో నడవాలని అనుకుంటున్నానా? ఆ తర్వాత అవును, మార్గంలోని అడ్డంకులలో ఒకటేంటంటే సందేహం. క్రైస్తవ జీవితం జీవించడానికి ఈజీ కానందున సందేహించడం చాలా ఈజీ. దేవుణ్ణి సందేహించినప్పుడు ఏమవుతుంది? తప్పు నిర్ణయాలను తీసుకుంటాం. కనుక ఆయన్ని సందేహిస్తే దేన్ని సందేహిస్తున్నాను? దీని గురించి ఆలోచిద్దాం. దేన్ని చేస్తున్నానంటే ఒక్క క్షణం దీన్ని అనలైజ్ చేయండి. నేను దేవుణ్ణి సందేహిస్తున్నాను. పర్సనల్గా దేవుని వద్ద నా కోసం ఒక చిత్తం ఉన్నదని సందేహిస్తున్నాను. ఆయన వద్ద ఒక జనరల్ చిత్తం ఉండవచ్చును, కానీ పర్సనల్గా నా కోసం కాదది. దేవుడు ఆయన చిత్తాన్ని తెలియజేస్తాడా అని సందేహిస్తున్నాను. మనకు నిజాలు లేవు కనుక ఆయన్ని సందేహిస్తున్నాము. నిజాలేంటంటే దేవుడు ప్రతి ఒక్కరిని ఇండివిజువల్గా ప్రేమిస్తాడు. మన కొరకు ఆయన వద్ద ఒక ప్లాన్ ఉంది. ఆ ప్లాన్ నుంచి మనల్ని నడిపిస్తాడు. మనకు అవసరమైన ప్రతీదీ ఏర్పరుస్తాడు. కష్టమనేది ఉంటుంది, శ్రమలు, శోధనలు, బాధ, నష్టం, వాటి ఆధారాన్ని కానీ మనం గుర్తిస్తే దేవుడు వాటిని మన మేలు కొరకే మారుస్తాడు.
కష్టం, బాధ, శోధన అవన్నీ ఏమీ అపవాది నుంచి రావు. మన జీవితంలో దేవుడు వాటిని ఏం చేయడానికి అనుమతిస్తాడు? మనం ఎదగల చేయడానికి, మన పరిణతి కాని చోట్లలో పరిణతి చెందడానికి. కొన్నిసార్లు ప్రజలు తమ రక్షకుడిగా ప్రభు అయిన యేసుక్రీస్తును నమ్ముతారు. ఆ తర్వాత వారి జీవితాల్లో పెద్ద కష్టాలు వస్తాయి. ఇప్పుడు దీన్ని చూడండి. ఏం చేయడానికి దేవుడు ఆ కష్టాన్ని మనకు అనుమతిస్తాడు? షేప్ చేయడానికి, మలచడానికి, చేయడానికి, మార్చడానికి, మన జీవితంలో ఉండకూడని విషయాలు ఉంటే తీసివేయడానికి. మనం దానంతటినీ పర్సనల్గా తీసుకుని ఇలా అంటాం, దేవుడు నన్ను ప్రేమించడం లేదు. అది నిజంగా పనిచేయదు. ఎందుకంటే ఏం జరుగుతుందో చూడండి. పౌలుని చూడండి. వచనంలోని అన్ని మేజర్ పాత్రల్ని ఒకసారి చూడండి. వాళ్ళు అనుభవించిన కష్టాల గురించి ఆలోచించండి. అవన్నీ దేవుడు ఏం చేయడానికి యూజ్ చేశాడు? ఆయన సంకల్పాన్ని సాధించుకుని స్త్రీ పురుషులను దైవికంగా మలిచి చేయడానికి. గుర్తుంచుకోండి, దేవుని లక్ష్యం ఎప్పుడూ ఇదేనని. మిమ్మల్ని ప్రీతిపరచడం లక్ష్యం కాదు, మీరు కోరుకున్నది ప్రతీదీ ఇవ్వడం కాదు. క్రీస్తు స్వరూపంలా మనల్ని రూపొందించడమే దేవుని యొక్క లక్ష్యము. కనుక సందేహం వచ్చినప్పుడు సహజంగా సందేహం తప్పు మార్గంలో నడిపిస్తుంది. మిమ్మల్ని ఈ ప్రశ్న వేసుకోండి. మీ జీవితం ఎంత బాగా మీకు తెలుసో అంత విధేయతగా క్రీస్తు పట్ల మీ జీవితాన్ని జీవిస్తున్నారా? ఆయన ఇచ్చిన పని మీకుంది. విశ్వాసులా మీరు డ్రెస్ చేయబడ్డారు. విశ్వాసులా మీరు మీ డబ్బును ఖర్చు చేస్తారు. వేరుగా చెప్పాలంటే మీ జీవితంలో ప్రభువు యొక్క ప్రభుత్వాన్ని అనుసరించడమే మీ లక్ష్యం. మీరు ఇలా అనగలరా? నా హృదయం నాకు తెలిసినంతగా దేవుడు నా మార్గంలోని ప్రతి అడుగులోనూ నడిపిస్తాడని ఆయన్ని నమ్ముతూ, విశ్వసిస్తూ జీవిస్తూ ఉన్నాను. ఆయన కూడా అలానే చేయాలంటాడు, ప్లాన్ కూడా చేశాడు. ఇక మన జీవితపు ఫలితం మనం ఆయన చిత్తాన్ని అనుసరిస్తున్నామా లేదా అన్న దాని మీదే ఉంటుంది. అదంత ఈజీ కాదు. ఎందుకంటే ఎన్నో అడ్డంకులుంటాయి. నేను చేస్తున్నది అదే. నేను వాటిని వింటూ ఉన్నాను. వాటిలో ఒకటి చెప్పుకున్నాం, విలువ లేనట్లు ఫీల్ అవ్వడం. ఒక్కసారి గిద్యోనుల మోషేను చూడండి. దేవుడు మోషే వద్దకు వచ్చినప్పుడు దేవుడు అతను ఏం చేయాలో చెప్పినప్పుడు మోషే అదంతా విన్నాడు. విని అన్నాడు, చేయలేను, నేను మాట్లాడలేను, నేను ఇది చేయలేను, అది చేయలేను. ఎంతమంది దేవుని సేవకులు జీవిత ప్రారంభంలోనే దేవుని చిత్తానికి బయట అడుగు వేశారో వాళ్ళు మాట్లాడలేమని చెప్పినందువల్ల అది నాకు ఆశ్చర్యం కలిగిస్తుంది. పాడలేమని, ఇది చేయలేమని, అది చేయలేమని, ఉద్యోగం చేయలేమని. వినండి, తక్కువ అంచనా వేసుకోకండి. జాగ్రత్తగా దీన్ని చూడండి. ఆయన మీరు చేయగలరు అనుకునే దానిని తక్కువ అంచనా వేయకండి. ఎందుకంటే ఆ పనిని చేయడానికి ఆయన సహాయం చేస్తాడు. మీరు ఎలా అవ్వాలనుకుంటున్నారో అందుకు సహాయం చేస్తాడు. మీ ఆలోచనల ఆధారంతో ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. దేవుడు పిలుపునిచ్చే చేయమన్న దాని ఆధారంతో నిర్ణయాలు తీసుకోండి. మీకు ఉన్నతమైనదేదో అదంతా ఆయనకు తెలుసు, చేస్తాడు. ఆయన చిత్తమును మన జీవితంలో ఆయన సంకల్పాన్ని సాధించడానికి కావలసిన ప్రతీదీ ఏర్పాటు చేస్తాడు. అది సులువైన మార్గమని చెప్పలేదు. చాలామంది వెనక్కి జారతారు. అలా అనడంలో నా అర్థం ఏంటంటే వాళ్ళు తిరిగి పాపంలోకి వెళ్ళిపోతారు.
పాపంలోనికి తిరిగి వెళ్ళిపోతారు. అది అంతగా జారిపోవడం కాదు. అలాగే గతంలో మీరేం చేయాలనుకున్నారో, దేని నుంచి ఆయన విడుదల చేశాడో ఆ నిర్ణయాన్ని ఎంచుకునే విషయం కాదు. ఎందుకంటే దేవుడు మీరు ఉండాలనుకునే వారిలో ఉండలేమని అనుకున్నందున. ఇది గుర్తుంచుకోండి, బైబిల్లో ఎక్కడా ఆయన వాక్యంగా ఇలా చెప్పబడలేదు, ఆయన బిడ్డల్లో ఒకరు పాపం చేస్తే ఇకంతే, ఫినిష్డ్ అని కాదు. ఆయన ఎందుకలా అన్నాడు? మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగినవాడును నీతిమంతుడును గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చెయ్యును. క్రైస్తవ మార్గమంతట్లోనూ మనం తప్పులు చేస్తూనే ఉంటాం, కొన్నిసార్లు పాపం చేస్తాం. దేవుడు మనకు ఒక నమ్మికనిచ్చాడు. ఏమనంటే మనం ఆయన పట్ల అవిధేయతగా ఉన్నందున మనల్ని ఆయన బహిష్కరించడు అని. ఎందుకంటే మార్గం మధ్యలో ఎక్కడో తడబడతాం కనుక మనం అంత బలంగా ఉండము, దేవునికి అవిధేయంగా ఉంటాము, పరిణామాలను అనుభవిస్తాము. మనం ఏం చేయాలి? దూరంగా వెళ్ళిపోవాలా? లేదు. దేవుణ్ణి నిజంగా నిజాయితీగా క్షమించమని అడిగి మనకు జ్ఞానమును ఇచ్చి మార్గదర్శనం చేసి మన హృదయాన్ని హెచ్చరించమని అడగాలి. అలాగే ఆ పాపాన్ని అవాయిడ్ చేయడానికి దేవుడు మనం ఎలా ఉండాలంటాడో అలాంటి వారిగా అవ్వగలిగేలా చేయడానికి దేవుడు మన పక్షాన ఉంటాడు. మీరు అనొచ్చును, ఒకవేళ నేను బాగా పాపం చేస్తే, బాగా అంటే అర్థం ఏంటో నాకు తెలియదు, కానీ నాకు కొన్ని విషయాలు గుర్తొస్తాయి. అయితే నేను దీన్ని చెప్తాను, దేవుడు మిమ్మల్ని సరిచేయలేనంతగా మీరు పాపం చేయలేరు. అయితే పాపం బాగా చేస్తారు, <laughs> చేయకుండా ఉంటే బాగుండేదనుకుంటారు. ఎందుకంటే దేవునికి శిక్షించే హస్తం ఉంది. దీన్ని చూడండి. అయితే ఆయన ఏం చేస్తున్నాడో తెలుసా? ఆయన చిత్తములో తిరిగి మనల్ని ప్రేమిస్తున్నాడు. మార్గంలో మీరెక్కడో తడబడినందున మిమ్మల్ని ఆయన బహిష్కరించడు. ఆ తర్వాత అవును, మనం చెప్పే సాకులలో ఒకటి బిజీగా ఉన్నాం. చూడండి, ఈ మధ్య చాలా బిజీగా ఉన్నాను కనుక చర్చికి వెళ్ళే టైం లేదు. నేను చాలా బిజీగా ఉన్నాను కనుక బైబిల్ చదివే టైం నాకు లేదు. ఎంతో బిజీగా ఉన్నాను. నేను నిద్రపోయే ముందు ఏదో చెప్తాను, చిన్నగా ప్రార్థన చేస్తాను, ప్రార్థన చేసి నిద్రపోతాను. బిజీగా ఉండడం అనేది అపవాది సాధనం. మన పాపానికి అందరం బిజీగా ఉండే సాకుని చెప్పగలం. ఎందుకంటే దీన్ని చూడండి, మనం నివసించే ప్రపంచం ఇది వినండి, మనం ఎవరం, ఎటువంటి జీవితాన్ని జీవిస్తున్నాము అన్నదానికి వ్యతిరేకంగా ఉన్న ప్రపంచంలో మనం జీవిస్తున్నాం. మనం ఎవరం అన్నదానికి వ్యతిరేకంగా ఉన్న ప్రపంచం మనకుంది. కనుక మనం చేయాల్సిన ముఖ్యమైన పనుల్లో ఒకటేంటంటే ఆయనతో సమయాన్ని గడపడమే. అది కొంచెం సేపే కావచ్చును, లేదా ఎక్కువ సమయం కావచ్చు. అయితే మనందరికీ ఆ సంబంధం కావాలి. దానికి సమయం అనేది, దీన్ని చూడండి, దైవికమైన వ్యక్తిగా అవ్వడానికి సమయం పడుతుంది. ప్రభువుతో కలిసి నడవడానికి సమయం పడుతుంది. ఆయన చిత్తాన్ని తెలుసుకోవడానికి సమయం పడుతుంది. అయితే అదే రాళ్ల మార్గం. మీరు అది ఈజీగా ఉండడం కొరకు ఎదురు చూస్తుంటే నేను మీకు ఇది చెప్పగలను, అది ఈజీగా అవ్వదని. కొన్ని విషయాలు వేరే కొన్నిటికంటే అంత కష్టంగా ఉండకపోవచ్చును. అయితే మీ జీవితంలో ఎన్నడూ మీరు రిలాక్స్ అయి ఈజీగా దైవికమైన జీవితాన్ని జీవించే సమయం మీకు రాదు.
తర్వాత తెలుసుకునే విషయం దేవుని పట్ల అవిధేయతగా ఉండడం గురించి. దేవుడు మనకు జీవితాన్ని ఇచ్చాడు. ఆయన మనకు అద్భుతమైన జీవితాన్ని ఇచ్చాడు. మన లోపల నివసించడానికి పరిశుద్ధాత్మను దేవుడు ఇచ్చాడు. ప్రతి ఒక్క రోజు మనతో కలిసి నడిచి మనం ఎదుర్కొనే ప్రతి పరిస్థితిని ఎదుర్కోవడానికి. మీరు ఒంటరిగా ఉన్నట్లు ఫీల్ అవ్వచ్చును, అయితే ఒంటరులు కారు. మీరు ఒంటరిగా ఫీల్ అవ్వచ్చును, అయితే కారు. మీ జీవితాన్ని చూసుకున్నప్పుడు ఉదాహరణకు అనుకుంటారు, నేనేం మిస్ అవుతున్నానని మీరు ప్రశ్నించుకోండి. ఆయన మీతో గడపాలనుకునే విలువైన సమయాన్ని మిస్ అవుతున్నారా? మీకు ఆదరణను, బలాన్ని, జ్ఞానాన్ని, మార్గదర్శనాన్ని, సపోర్ట్ని, సహాయాన్ని ఇచ్చి జీవితంలో హెచ్చరించడానికి ఆయనంటే అదే. క్రైస్తవ జీవితం ఈజీ కాదు, అది రాళ్ల మార్గం. అయితే మనకు సామర్థ్యాన్నిచ్చే పరిశుద్ధాత్మ మన జీవితంలో దేవుని సన్నిధి, దేవుని వాక్యపు వాగ్దానాలన్నీ ఈ గ్రంథం స్వయంగా దేవుని వాక్యం ఉండడం వల్ల క్రైస్తవ జీవితపు జీవితాన్ని ఉన్నతంగా జీవించేలా చేస్తుంది. మన చుట్టూ ఏం జరుగుతున్నా సరే మన జీవితాన్ని సౌకర్యవంతంగా జీవించేలా. క్రైస్తవ జీవితంలో మిమ్మల్ని ఏ చోట ఉంచుతారు? మీరు దేవుని చిత్తంలో జీవిస్తున్నామని చెప్పగలరా? ప్రతిరోజు మీ జీవితంలో ఆయన చిత్తంలో నడవడానికి నిజాయితీగా, యథార్థంగా ప్రయత్నిస్తారని, లేదా ఫిర్యాదులు చేస్తూ సణుగుతూ మూలుగుతూ ఇలా ఆలోచిస్తూ ఉంటారా? ఏమనో తెలుసా? క్రైస్తవ జీవితంలో అసలు ఏం మిస్ అవుతుంది? క్రైస్తవ జీవితంలో ఏది మిస్ కావడం లేదు. సహజంగా మీరది చివరికి తెలుసుకోగలరు. ఏమనంటే, చివరిగా మీరు ఎప్పుడు కూర్చొని దేవుని వాక్యాన్ని చదివామా అని, మీ హృదయంలో మాట్లాడమని దేవుణ్ణి అడిగామని, మీ కొరకు ఆయన చిత్తాన్ని చూపమని. అసలు ఎటు తిరగాలో కూడా నాకు తెలియదంటారు. ఆశ్చర్యంగా ఉంది. మీకు ఎటు తిరగాలో తెలియకుండా ఏదో ఒక వైపుకు తిరిగి క్రిందకు చూస్తే దాని మీద మీ పేరు ఉన్నట్లు ఉంటుంది. మీరేం చదవాలో దేవునికి తెలుసు. మీరెప్పుడు దాన్ని చదవాలో ఆయనకు తెలుసు. మీ హృదయాన్ని ప్రోత్సహించడానికి ఏం కావాలో కరెక్ట్గా ఆయనకు తెలుసు. కనుక మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి. మీ క్రైస్తవ జీవితంలో మీరు తృప్తిగా ఉన్నారా? అంటే ప్రతిదీ పర్ఫెక్ట్గా ఉందనుకుంటున్నారని అర్థం కాదు. అయితే ఎదుగుతున్నట్లు ఫీల్ అవుతున్నారా? తర్వాత నేను మూడు విషయాల గురించి ఆలోచిస్తాను. క్రైస్తవ జీవితంలో ప్రజలు మిస్ అవుతున్నారని భయపడే విషయాలు. నంబర్ 1, దేవుడు వారి నుంచి ఏం కోరతాడోనన్న భయం. కనుక వాళ్ళు అనుకుంటారు, మీకు తెలుసా, దేవుడు నన్ను మిషనరీగా ఉండమని పిలుపునిస్తాడేమో, దాని గురించి మీరు పట్టించుకోకండి. దేవుడు నేనిది చేయాలంటాడేమో, లేక అదో, లేక మరోటేదో. లేదు, ప్రేమించే ఒక తండ్రి కోరుకునేది కేవలం ఇది చూడండి, ఆయన సహాయం, బలం, ఆయన జ్ఞానముతో మీరేం చేయగలరో ఆయనకు తెలుసు. మీరు చేయగలిగేది చేయడానికి ఆయన కోరుకున్న దానికంటే ఎక్కువ అవసరం ఉండదు. రెండవది ఓటమి భయం. నేను క్రైస్తవ జీవితాన్ని జీవించలేను. ఏ ఒక్కరూ స్వయంగా క్రైస్తవ జీవితాన్ని జీవించలేరు. కొన్నిసార్లు అందరం ఫెయిల్ అవుతాం. దేవుణ్ణి క్షమించమని అడిగి ముందుకు సాగాలి. అయితే దాన్ని ఏదో గ్రాంటెడ్గా తీసుకుని బుద్ధిహీనంగా లేదా ప్రమాదవశాత్తుగా చేయకూడదు. ఆయన ఇలా అంటే మన పాపాలను ఒప్పుకుంటే దాని అర్థం మనం దాని గురించి ఆయనతో అంగీకరిస్తే.
ఆయన నమ్మదగినవాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపాలను క్షమించి సమస్త దుర్నీతి నుంచి మనల్ని పవిత్రులనుగా చేయును. క్రైస్తవ జీవితపు మార్గంలోంచి మనలను తీసుకుని ముందుకు సాగేలా చేస్తాడు. మీరు మీ జీవితపు పాపము మరియు బురద అనే అవిధేయతలో మీరు జీవించరు. దేవుణ్ణి క్షమించమని అడిగి మీరు ముందుకు సాగిపోండి. పాపం లేని పవిత్రుడు అనేలాంటిది ఏమీ లేదు. అందరం కలుషితమైన వారమే. ఎందుకంటే వినండి, దేవుని చిత్తములో జీవించడానికి వెళ్లే మార్గం కష్టమైన మార్గము. మన దేవుని మీద గట్టిగా ఆధారపడనంత వరకు మనం తడబడుతూనే ఉంటాం. ఆయన వినండి, పరిశుద్ధాత్మ మీద ఆధారపడండి. కనుక అందువలన ఇది చూడండి, మీలో నివసించే దేవుని ఆత్మే మీ నుంచి దేవుడు కోరినది ఏదైనా సరే చెయ్యగలిగేలా చేస్తాడు. అదే దేవుని యొక్క దైవికమైన నమ్మిక. కనుక మనం ఫెయిల్ అయితే ఆయన భాగం కాదు. మనం ఎప్పుడు ఫెయిల్ అవుతామో ఆయనకు తెలుసు. మనల్ని క్షమించడానికి ఆయన ఉంటాడు. కనుక మనం భయపడతాం. ఉదాహరణకు దేవుడు మన నుంచి ఏం కోరతాడు అని ఓటమికి భయపడతాం. తర్వాత మనం భయపడే వాటిల్లో ఒకటి విమర్శ. ఎవరైనా మీ జీవితం గురించి ఏమనుకుంటారో నేను భయపడి ఎన్నిసార్లు మీరు దేవునికి అవిధేయులుగా ఉన్నారో చెప్పండి. ఇతరుల విమర్శనకు ఎంతగా క్రైస్తవులు భయపడతారో చూస్తే ఆశ్చర్యంగా ఉంటుంది. దీన్ని చూడండి, దైవికమైన జీవితం జీవిస్తే మీరు విమర్శించబడతారు. దైవికమైన జీవితాన్ని జీవిస్తూ దేవునికి విధేయత చూపుతూ ఆయన మార్గంలో ఆయన చిత్తంలో నడవడానికి ప్రయత్నం చేస్తే ఏదేవైనా సరే ఆశీర్వదించబడతారు. దేవుడు మీ పక్షాన ఉన్నాడు, మీ లోపల నివసిస్తున్నాడు. చెప్పేది వినండి, దేవుడంటే మీకు సహాయం చేయడం గురించే సామర్థ్యాన్ని ఇస్తాడు, సిద్ధపరుస్తాడు. దైవికమైన జీవితాన్ని జీవించడానికి కావలసిన మార్గదర్శనాన్ని, జ్ఞానమును, బలాన్ని మీకు ఇస్తాడు. ఎందుకంటే మనం దైవికమైన జీవితాన్ని జీవించేటప్పుడు అందరం మరింతగా ప్రకాశిస్తాం. కనుక మిమ్మల్ని ఒక సింపుల్ ప్రశ్న అడుగుతాను. మీ జీవితాన్ని చూసుకుంటే అది మీ బిజినెసే, వేరెవరిది కాదు. ఈరోజు మీ మనస్సునెవ్వరూ చదవలేరు. మీ జీవితం కొరకు దేవుని చిత్తములో నడుస్తున్నారని మీరు చెప్తారా? ఇప్పుడు మీరెన్నడూ పాపం చేయరు అనలేదు, ఎన్నడూ తడబడరు అని అనలేదు, మీరెన్నడూ తప్పులు చేయరని నేను అనలేదు, మీరు చేయాలని అనలేదు. మీ జీవితం ఉన్నతంగా ఉందని నమ్ముతున్నారా? మీరు దేవుని చిత్తంలో నడుస్తున్నారు అంటే గతం కాదు, ఏం చేయబోతున్నారో కాదు. అయితే మీ జీవితాన్ని తెలుసుకుంటుండగా ఆయన చిత్తములో ఉన్నతంగా నడుస్తున్నామని నమ్ముతున్నారా? కొన్ని సమయాలలో విధేయతగా ఉండడం మీ జీవితంలో ఈజీగా ఉంటుంది. అయితే కొన్ని సమయాల్లో దేవుని పట్ల విధేయతగా ఉండడం మీకు చాలా కష్టంగా ఉంటుంది. మీరున్న పరిస్థితుల వలన బహుశా వాటిని మీరు సృష్టించుకోలేరు, వేరెవరో కల్పించినవి.
దేవుని చిత్తము మధ్యలో ఉండడం అనేది నిజంగా ఎంతో రక్షణనిచ్చే చోటు. అక్కడ మిమ్మల్ని మీరు తప్ప వేరెవరూ ఉంచలేరు. మీరు అనొచ్చును, నేను అక్కడకు ఎలా వెళ్ళగలను? మీ పాపాన్ని క్షమించమని దేవుణ్ణి అడగండి. మీ హృదయం మీకెంత బాగా తెలుసో అంతగా ఆయనకి చెప్పండి. దేవా, నా జీవితం మీద అధికారం నువ్వే, నన్ను నడిపించు, నాకు మార్గదర్శనం చెయ్యి. నీ సహాయం, బలం మరియు పరిశుద్ధాత్మ శక్తితో నేను నిన్ను అనుసరించడానికి శ్రేష్టమైనది చేస్తాను. మీరింకా ఎన్నడూ పాపం చేయరని ఆయనకు వాగ్దానం చేయలేరు. పూర్ణతను ఆయనకు ప్రామిస్ చేయలేరు. ఎప్పుడూ మంచినే చేస్తానని ఆయనకు ప్రామిస్ చేయలేరు. అయితే ఇలా అనగలరు, దేవా, ఇదిగో నా జీవితం, అది నా హృదయేచ్ఛ. నువ్వు నా లోపల ఉంచిన పరిశుద్ధాత్మను నమ్ముతాను. నేను నీ పట్ల విధేయతగా ఉండడానికి శక్తిని, బలాన్ని ఇస్తానని వాగ్దానం చేశాడు. మీ ప్రార్థన అదేనా? తండ్రి, నీ కృపకై కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. మేమెవరమో, ఎక్కడ ఉన్నామో, ఉన్న చోట ఎందుకు ఉన్నామో నువ్వు అర్థం చేసుకున్నందుకు కృతజ్ఞతలు. ఏ స్థితిలో అయినా మా జీవితాల్లోకి అడుగు పెట్టడానికి నువ్వు సిద్ధంగా ఉన్నందుకు కృతజ్ఞతలు. మా పాపాలను క్షమించు, శుభ్రపరచు, మమ్మల్ని మళ్ళీ నిలబెట్టి నీ చిత్తము మధ్యలోనికి తీసుకుని వెళ్ళు. ఈరోజు నువ్వు ప్రతి ఒక్కరితోనూ మాట్లాడాలని ప్రార్థిస్తున్నాను. నీ చిత్తము గురించి అసలేమీ తెలియని వారెవరైతే ఈరోజు వచ్చారో వారి కోసం ప్రార్థిస్తూ ఉన్నాను. వారి జీవితంలో నీకు నిజమైన వ్యక్తిగత ఆసక్తి ఉందని ఎన్నడూ ఆలోచించని వారి కోసం ప్రార్థిస్తున్నాను. వారి జీవితాన్ని నీకు అంకితం చేయాలని. మిమ్మల్ని ప్రేమిస్తున్నందుకు కృతజ్ఞతలు తండ్రి. నువ్వు మమ్మల్ని ఎన్నడూ ఎన్నడూ వదిలివేయనందుకు కృతజ్ఞతలు. మేము ఈ జీవితం నుండి తర్వాత జీవితానికి వెళ్ళిన క్షణమే నువ్వక్కడ ఉంటావు కనుక నీకు కృతజ్ఞతలు. ఎందుకంటే నువ్వే చెప్పావు, నిన్ను ఎన్నడూ విడువను, ఎడబాయను అని. కనుక యేసు నామములో నీకు హల్లెలూయా చెప్తున్నాము తండ్రి. ఆమేన్.
నేటి ప్రోగ్రాం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే intouch.orgలో మమ్మల్ని కలుసుకోండి. ఇన్ టచ్ ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరినీ యేసుక్రీస్తుతో బలమైన సంబంధంలోకి నడపడం, స్థానికంగా ఉన్న సంఘాన్ని బలపరచడం. In touch with Doctor Stanley ప్రోగ్రాంను ఇన్ టచ్ మినిస్ట్రీస్ సమర్పిస్తున్నారు. ఈ ప్రోగ్రాం చేయడం దేవుని కృపతోనూ మీ ప్రార్థనలు కానుకలతోనూ సాధ్యమైంది.